Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. Hi, ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయాలి.
ఉంచమని నేను చేసిన చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకొని ప్రార్థన ప్రతిఫలం జవాబు దయచేయమని యేసు నామమున నడుచున్నాను తండ్రి.
అయితే ఊరు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మరి మా సబ్స్క్రైబర్స్. బాయ్ బాయ్. మా అమ్మ అయితే ఊరు వెళ్ళిపోతుంది. బాయ్ మా.
బాయ్.
టైం వచ్చి కరెక్ట్గా మూడున్నర అయితే అవుతుంది. మార్నింగ్ తిన్న అంట్లన్నీ బయట వేసుకొని కడుక్కోవాలి. మా అంట్లు మేమే కడుక్కుంటాం, ఎవరిని కడగమని అడగం. మా అంట్లు మేమే బార్లిచ్చుకుంటాం, మేము ఎవరిని బార్లిచ్చమని అడగం. మా ఇల్లు ఎంత రాతగున్నా మేమే ఊడ్చుకుంటాం.
అమ్మ అయితే ఊరు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపించింది. ఒక త్రీ డేస్ అన్న ఉంటుందేమో అనుకున్నా, కానీ టూ డేస్ మాత్రమే ఉంది. వాళ్ళ అమ్మమ్మ ఊరు వెళ్ళిపోతుంటే అసలు కెవినో రాజ్ కుమార్ చాలాసేపు గుక్కపట్టి అయితే ఏడ్చేసేసారు. వాళ్ళని ఆపడం నా వల్ల అయితే అస్సలు కాలేదు. అమ్మ అయితే మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. అమ్మ ఉన్నంతసేపు అమ్మతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే అలా టైం రెండు రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు అసలు. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరోజు లెగవకపోయినా చాలు, వాళ్ళ హెల్త్ బాగాలేకపోయినా ఇంట్లో పనులు అసలు ఆ పనులన్నీ అలానే ఉంటాయి. ఎప్పటికైనా మన పనులు మనమే చేసుకోవాలి. మరి లైఫ్ ఎలా ఉంటుందంటే మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అయితే జరిగిద్ది. అంతా మన మంచికే అనుకోవాలి కదా ఫ్రెండ్స్. మా చేలో పండించిన వడ్లతో మా నాన్న అయితే మిల్లు దగ్గర మరాడిచ్చి నా కోసం అయితే అటుకులు పంపించాడు ఫ్రెండ్స్. నాకైతే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు, ఎందుకనంటే నాకు అంత ఇష్టం. వేడి వేడి పాలు కాసుకొని అందులో మనం మరాడించుకొచ్చుకున్న అటుకుల్ని చెలిగేసి మంచిగా రాళ్ళు ఏమి లేకుండా వచ్చిన అటుకుల్ని మనం ఆ పాలల్లో వేసుకొని పన్ మనకి ఎంతైతే పాలు సరిపోతాయో అంత పాలు పోసుకొని మనకు కావాల్సినన్ని అటుకులు వేసుకొని, మీకు తీపి ఎక్కువ తింటే ఎక్కువ, లేకపోతే తక్కువ తింటే తక్కువ. నేనైతే ఒక గంట పాటు అయితే, గంట కాదు అరగంట పాటు అయితే నేనైతే నానబెట్టాను. నానబెట్టిన అటుకుల్ని తింటే నిజం చెప్తున్నా అసలు మా పల్లెటూరే గుర్తొచ్చింది నాకైతే. మా పల్లెటూరులో నేనైతే ఇలానే తింటాను, నాకైతే చాలా ఇష్టం. అసలు అన్నం కూడా సరిపోదు ఫ్రెండ్స్ దాని ముందు అయితే. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసుకొని చూడండి, బాగోపోతే అసలు నన్ను అడగండి, అంత ఇష్టం అనమాట. ఎక్కువగా పల్లెటూరులో ఇలానే చేస్తారు, లేకపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం వేసేసుకొని మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్స్ లాగైతే తినేస్తాం. ఈ ఫుల్ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Rajeswari vlogs. Bye guys.